హాయ్, షుగర్ లేకుండా సూపర్ స్వీట్ స్నాక్ తెలుసా? హెల్దీ డ్రై ఫ్రూట్స్ రోల్స్ అండి. మీరు షుగర్ లేకుండా స్వీట్ తింటారా? డ్రై ఫ్రూట్స్ రోల్స్ ట్రై చేయండి. దీనికి హాఫ్ కేజీ డేట్స్ని తీసుకోవాలి. సీడ్లెస్ అయితే అలానే యూస్ చేసుకోండి. సీడ్ ఉన్నవైతే సీడులన్నీ తీసి సైడ్లో పెట్టుకోండి. డేట్స్ న్యాచురల్ ఎనర్జీ ఫుడ్ అండి. రక్తహీనతను తగ్గిస్తుంది, డైజెషన్ను పెంచుతుంది. ఇప్పుడు డేట్స్ అన్నిటిని మిక్సీలో వేసుకొని టూ టైమ్స్ వేసుకొని మెత్తగా చేసుకోండి. ఒకేసారి ఫుల్గా వేస్తే గ్రైండ్ అవ్వదండి. టూ టైమ్స్ వేసుకొని సైడ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం నెయ్యి వేసి సన్నగా తరిగిన బాదం పప్పు, జీడిపప్పు, గుమ్మడి విత్తనాలు, పిస్తా, ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ మెమరీ పవర్ని పెంచుతుంది, స్కిన్కి హెయిర్కి హెల్దీగా ఉంటుంది, ఎనర్జీని ఇస్తుంది, బోన్స్కు మంచిది, వెయిట్ లాస్కు చాలా మంచిదండి, పిల్లల ఎదుగుదలకి మంచిది. బట్ ఈ స్వీట్ రోల్స్ ఒక్కటి తినాలండి, ఎక్కువ తింటే హీట్ చేస్తుంది. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ డేట్స్ పేస్ట్ని వేసి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేయాలండి. ఆ నెయ్యి వాసనతో కలిస్తే స్వీట్ సూపర్గా ఉంటుంది. ఒకటి రెండు మెదగకపోతే ఊరికే అట్లా ప్రెస్ చేసామంటే అన్నీ స్మూత్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఈజీ హెల్తీ రెసిపీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి డైట్లో ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్ చాయిస్ అండి. రోజు ఒకటి తింటే చాలండి. షుగర్ లేకుండా న్యాచురల్ స్వీట్స్తో చేసే హెల్దీ స్నాక్ ఇది. అంతేకాకుండా ఇన్స్టెంట్ ఎనర్జీని కూడా ఇస్తుంది. ఇప్పుడు దీంట్లో మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు అన్నిటినీ తీసుకొని ఒక ప్లేట్లో చేతికి కొంచెం నెయ్యి పూసుకొని ఆ డ్రై ఫ్రూట్స్ ముద్దని, డేట్స్ని కలిపి ఉన్న ముద్దని రోల్ చేసి పెట్టుకోవాలి. మెల్లగా రోల్ చేస్తే బాగా రోల్ అవుతుందండి. నెయ్యి పూసుకుంటూ రోల్ చేసామంటే స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ఇంకొక ప్లేట్లో గసాలు ఉంది కదండి, గసగసాలు అది పోసుకోవాలి. కొంచెం స్ప్రెడ్ అయ్యేలాగా పోసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ రోల్ దాంట్లో అద్దామంటే కలర్ఫుల్గా ఉంటుంది. ప్లస్ గసగసాలు హెల్త్కు కూడా చాలా మంచిదండి. కొంచెం బాగా ప్రెస్ చేసామంటే గసగసాలు మొత్తం అద్దుకుంటుందండి దానికి. ఇప్పుడు ఇలా అన్ని రోల్స్ చేసి పెట్టుకోవాలి. టూ టు త్రీ రోల్స్ వస్తుందండి. దీన్ని ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టి కట్ చేసుకుంటే energy boosting dry fruits rolls ready. Daily ఒక్కటి తింటే చాలండి, ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చేస్తుంది. పిల్లలకు గ్రోత్ బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.